హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. Video చూసే ముందైతే నా ఛానల్ అయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. వాలంటీర్ల కోసం అయితే రోజుకొక అప్డేట్ అయితే వస్తుందండి. ఈ రోజు వచ్చిన అప్డేట్ అయితే రాజీనామా చేసినా ఇంకా ఫోన్లు సిమ్లు తిరిగివ్వని వాలంటీర్లపై చర్యలు తీసుకుంటాము. ఇప్పటి వరకు ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది లక్షల మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. వాలంటీర్స్కి మొబైల్స్ ఇచ్చి ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ ఇయర్ అనేది ఫిఫ్త్ ఇయర్లోకి రన్నింగ్ అవుతుందండి. ఇది ఇచ్చిన టూ ఇయర్స్కి అయితే చాలామంది ఫోన్లు అయితే డెడ్ అవ్వడం జరిగింది. చాలా కారణాల వల్ల అయితే వాలంటీర్లకు ఇచ్చిన మొబైల్స్ అయితే ప్రస్తుతం వాలంటీర్ల దగ్గర లేవండి. ఈ ఐదు సంవత్సరాల నుంచి చాలామంది వాలంటీర్లు తమ వ్యక్తిగత ఫోన్లే యూజ్ చేసుకున్నారు సర్వేల కోసం. పనిచేయని ఫోన్ల విషయమై, సిమ్ముల విషయమై ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ ఎలాంటి ప్రయోజనం అయితే లేకపోయిందండి. ఇప్పుడు లేని ఫోన్లు ఇమ్మంటే ఎక్కడి నుంచి తీసుకొని రావాలి అని వాలంటీర్లు అయితే ఆందోళన చెందుతున్నారు. అలాగే చాలా గ్రామాల్లో గ్రామ వార్డు సచివాలయ భవనాలు దూరంగా ఉన్నాయి. ప్రజలకు అందుబాటులో లేని వాటిని గుర్తించి సమగ్ర నివేదిక అందించాలి. సచివాలయ భవనాలపై గత ప్రభుత్వ లోగోలు, ఫోటోలు తొలగించాలని ఆయన అధికారులను ఆదేశించారండి. ప్రభుత్వం ఇచ్చిన ఫోన్లను, సిమ్ములను ఇంకా ఎంతమంది యూజ్ చేస్తున్నారో కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. Thanks for watching.